మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఎప్పటికి రద్దయినాయి అంటే రెండు వేల ఎనిమిదికి ముందు వరకు బాల్య వివాహాలు జరిగేటివి. రెండు వేల ఎనిమిదికి ముందు బాల్య వివాహాలు మా క్యాస్ట్ జీవో పాస్ చేసిన దానికి మేము అప్పటి నుంచి లేదు మన క్యాస్ట్ వచ్చింది, అన్ని అన్ని కులాల వారిగానే మనకు కూడా క్యాస్ట్ వచ్చిందని చెప్పి రెండు వేల ఎనిమిది నుంచి మేము బంద్ చేసినాం. రెండు వేల ఎనిమిదిలో మాకు ఎస్సీ కింద రిజర్వేషన్ కింద క్యాస్ట్ ఇచ్చినారు సార్. అప్పటి నుంచి మా మేము కూడా ప్రతి ఒక్కరూ మనము కూడా ప్రతి ఒక్క ఆఫీసర్లు ఉండాలా, మనము ప్రతి ఒక్క ఆఫీస్లో పనిచేయాలా, మనం కూడా ఎంప్లాయీస్గా ఉండాలా, ప్రతి ఒక్క దగ్గర మనం కూడా బాగా గౌరవంగా బతకాలా అనే ఉద్దేశంతో ఎడ్యుకేషన్ పరంగా అందరూ బీటెక్ కానీ, ఎంటెక్ కానీ, బీఈడి కానీ, ఎంకామ్ కానీ, ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, డాక్టర్స్ కూడా చేసిన వాళ్ళు ఉన్నారు సార్. కానీ రెండు వేల ఎనిమిదిలో జీవో వచ్చి మా క్యాస్ట్ సర్టిఫికెట్లు ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు ఇవ్వడం జరిగింది. అదే క్యాస్ట్ సర్టిఫికెట్లు ఒకటిన్నర సంవత్సరం తర్వాత వీళ్ళు కేవలం బుడయంగాలు తెలంగాణలోనే మాత్రమే ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో లేరు అని జీవో విడుదల చేసినారు. వన్ ఫార్టీ ఫోర్ జీవో విడుదల చేసినారు. అందువల్ల అందువల్ల ఎన్నో విధాలుగా యాటికి పోయినా కూడా నీ క్యాస్ట్ ఏమి, రిజర్వేషన్ ఎంత, ఎస్సీలకైతే ఫార్టీ పర్సెంట్, ఎస్టీలకైతే థర్టీ ఫైవ్ పర్సెంట్, ఓసీలకైతే బీసీలకైతే ఫిఫ్టీ పర్సెంట్, ఓసీలకైతే అమౌంట్ ఉన్న వాళ్ళని లోపలికి రండి అంటారు, అమౌంట్ లేని వాళ్ళని గేట్ బయట ఉండండి అంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నందువల్ల అప్పుడు బాల్య వివాహాలు చేసినారు సార్. అప్పటి నుంచి మేము రద్దు చేసినాం. కానీ ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది, మనకు అవకాశం మర్నాడు వస్తుంది అని ఇక్కడే రెండు వేల ఎనిమిది నుంచి కోర్టుకు వేసినాము. ప్రతి ఒక్క ఎంఆర్ఓ ఆఫీస్కి తిరుగుతున్నాము, ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఆఫీస్కి తిరుగుతున్నాము, ప్రతి ఒక్కరికి మెమోలు ఇస్తున్నాము. ఆర్డీఓ గారికి అయితేనేమి, ఎంఆర్ఓ గారికి అయితేనేమి, మున్సిపల్ ఆఫీస్కి అయితేనేమి మా సమస్యలన్నీ వెల్లవించుకుంటున్నాం. కానీ ఏ ఒక్కటి కానీ మీదేమి, మీరు కేవలం తెలంగాణలో మాత్రమే ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో లేదు అని అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో లేని వాళ్ళు అయితే కతలగేరి అని బోర్డు ఉంది, గుత్తిలో బుడయంగాల కాలనీ అని బోర్డు ఉంది, ఇంకోటి పామిడిలో బుడయంగాల కాలనీ అని ఉంది, అనంతపురంలో బుడయంగాల కాలనీ అని ఉంది. తెలంగాణలో మాత్రమే ఉన్నారు అంటే వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చినారు? కానీ తెలంగాణలో ఉన్నోళ్ళు బీసీలు ఇక్కడ రావటం లేదా, ఇక్కడ బతకటం లేదా, వాళ్ళందరూ క్యాస్ట్ సర్టిఫికేట్లు తీసుకోవటం లేదా? అందువల్ల సార్ మాకి ప్రతి ఒక్క మాకి క్యాస్ట్ రిజర్వేషన్ చేపించి మీ ద్వారా పై అధికారులకి చేరి కలెక్టర్ గారి నుంచి మెమో ఇచ్చి మీరు కూడా మేము పోయింటి మీ సమస్య ఇట్లుంది బుడయంగాలకి అని ప్రతి ఒక్కరికి మీరు ఆఫీసర్లకు వివరించి కలెక్టర్ గారికి అయితేనేమి, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి అయితేనేమి, ఎంఆర్ఓలకి అయితేనేమి, ఎండీలోకి అయితేనేమి, సీఎం క్యాంప్ ఆఫీస్కి అయితేనేమి, సీఎం గారికి అయితేనేమి, మినిస్టర్లకి అయితేనేమి, ఎంపీలకి అయితేనేమి సార్ ప్రతి ఒక్క సమస్య వాళ్ళది కూడా ఇట్లా ఉంది సమస్య అని మీరు వివరించి మా గురించి దృష్టి పెట్టి కేవలం బాల్య వివాహాల గురించి అయితే ఇంత చక్కగా వివరిస్తున్నారు కదా సార్. మా క్యాస్ట్ గురించి మా పిల్లల భవిష్యత్తులో నాశనం అవుతున్నాయి. ప్రతి ఒక్కరు మా మా క్యాస్ట్లో ప్రతి ఒక్కరు ఒక ఎంఆర్ఓ కానీ, ఒక ఆర్ఐ కానీ, ఒక విఆర్ఓ కానీ, ఒక ఆర్డీఓ ఆఫీస్లో క్లర్క్ పోస్ట్ కూడా లేదు సార్ మాకి. మా గోడు ఎవరు సార్ వినేది? మీరైతే బాల్య వివాహాల గురించి చట్టరీత్యా నేరము అని చెప్తున్నారు, ఇది ఇంత బాగుంది. కానీ రెండు సార్లు రెండు వేల ఎనిమిది తర్వాత జేసీ కమిషన్ వేసినారు, తర్వాత జగన్ సీఎం అయిన తర్వాత జేసీ కమిషన్ వేసినారు, నివేదిక ఇచ్చినారు. కానీ కేవలం తెలంగాణలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా బుడయంగాలు ఉన్నారు. వాళ్ళకు వన్ ఫార్టీ ఫోర్ జీవో రద్దు చేసి ఎనభై నాలుగో జీవో ఇచ్చి వాళ్ళని ఎస్సీలుగా కొనసాగించండి అని కూడా జీవో అమలు చేసినారు. అయినా కూడా ఎవరు పట్టించుకోవటం లేదు. కేవలము పోండి, ఆ ఆఫీసుకు పోండి, ఈ ఆఫీసుకు పోండి, ఆటికి పోండి, ఈటికి పోండి అని అంటారు సార్. అందువల్ల మీరు దయ ఉంచి ఈ సబ్జెక్టు పెద్దవాళ్ళకి అందరికీ కలెక్టర్ గారికి అయితేనేమి ప్రతి ఒక్కరికి చేరే విధంగా తీసుకుంటామని మీరు చాలా చక్కగా వివరించినారు. బాల్య వివాహాలు మా గుంటకల్లో ఎటువంటిగా జరగటం లేదు. అందుకే ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకి అందరికీ జరగనివ్వము. ఇక్కడి నుంచి మీరు మీ ఆజ్ఞ ప్రకారంగా మేము కూడా ఎటువంటివి ఇక్కడ బాల్య వివాహాలు జరిగినా కూడా దానికి మేము మా పెద్ద మనుషులంతా హామీ ఇస్తాము. మీకు ఏ పత్రం రాసిమంటే ఆ పత్రం రాసిస్తాం. మీ మీరు మా గురించి ఇంత చక్కగా శ్రద్ధ తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక అభినందనలు.
కానీ అది వాస్తవం అయింది. ఎందుకంటే నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేరి దాదాపు పదహారు సంవత్సరాలు పూర్తయింది. ఈ పదహారు సంవత్సరాల్లో నేను ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్లో నా ప్రస్థానం మొదలైందో ఆ సంవత్సరం నుంచి వాళ్ళ సమస్య ఉంది, అంటే I mean మీ సమస్య. కానీ ఈ రోజు కూడా ఆ సమస్య పరిష్కారం కాలేదు, కార్యరూపం దాల్చలేదు. దాని మీద కమిషన్లు వేశారు. సో చిట్ట చివరిగా కమిషన్ కూడా ఏంటంటే మనకి మనకి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో act sixteen bar nineteen ninety three అంటే క్యాస్ట్ సర్టిఫికెట్స్ ఇచ్చే యాక్ట్ అనమాట. ఆ యాక్ట్ ప్రకారం మనకి బుడగ మరియు బేడ జంగాలు వచ్చేసి ఎస్సీ కేటగిరీ కింద ఉంటాయి. అయితే దాంట్లో ఆ యాక్ట్లోనే కొన్ని కులాలు కొన్ని ప్రాంతాల పరిధిలో మాత్రమే ఉంటాయి అనేది దాంట్లో నిర్దేశించున్నారు. సో ఆ విధంగా ఈ బుడగ మరియు బేడ జంగాలు వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ప్రాంత నిర్దేశాన్ని బట్టి ఇక్కడ మనము ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వలేని పరిస్థితులు వచ్చాయి గతంలో. దాని మీద ఓన్లీ వీళ్ళు తెలంగాణ కాదు, మనకి మీరు అన్నట్టు అనంతపురం జిల్లాలోనే కాదు, ఈవెన్ నెల్లూరు జిల్లాలో అటువైపు కూడా కొందరు అక్కడక్కడ మనకి బుడగ జంగం కాలనీ, బేడ జంగం కాలనీ, జంగాల కాలనీ రకరకాల పేర్లతోటి మాకు అల్లూరు మండలంలో కూడా నేను పనిచేసినప్పుడు అక్కడ ఆములూరు, నార్త్ మోపూరు అని కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఓకే, ఈ సమస్య అక్కడ కూడా వచ్చింది. అదేవిధంగా ఈ ఈ క్యాష్తో పాటు ఇంకో క్యాష్ కూడా ఉంది, మరి మీకు తెలుసో తెలీదు, శంబన్ శంబన్ క్యాస్ట్. ఆ ఆ క్యాస్ట్ పరిస్థితి కూడా అదే, శంబన్లు అంటారు వాళ్ళు. సేమ్ ఈ రెండు క్యాస్ట్లకు ఉన్నంత కన్ఫ్యూజన్. ఒక మూడో క్యాస్ట్ ఇంకోటి ఉంది, నేను నాయుడుపేటలో పనిచేస్తున్నప్పుడు మొదలియార్ క్యాస్ట్, అగముడు మొదలియార్ అని ఉంటుంది ఆ క్యాస్ట్. ఇలాంటి కొన్ని కులాలు ఏదైతే ఉన్నాయో ఆ ప్రాంతానికే పరిమితం కాదు, వీళ్ళు మళ్ళా వీళ్ళ జీవన స్థితిగతులు మెరుగుపరిచేదానికి, వాళ్ళు మెరుగుపరుచుకునేదానికి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మైగ్రేషన్ పోయే పోవడం జరిగింది. మైగ్రేషన్ పోయిన తర్వాత అక్కడ ఒక పది కుటుంబాలు పోయిన తర్వాత కొన్ని కాలనీలుగా ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీద మన జేసీ శర్మ గారే కదండి, జేసీ శర్మ గారి కమిషన్ వేశారు. ఆయన ఆ జేసీ శర్మ గారు ఎవరో కాదు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ తను.
సార్తో కూడా నాకు సమీప సాన్నిహిత్యం కూడా ఉంది సార్ తోటి. సో ఆ కమిటీ కూడా తుది నివేదిక ఇవ్వడం కూడా జరిగింది. మేము అనుకోవటం ప్రస్తుత ప్రభుత్వ హయాంలో వీళ్ళ సమస్య పరిష్కారం అవుతుందని ఆశిస్తున్నాం. ఇది ఏ తహసీల్దారు, ఆర్డీఓ, జిల్లా కలెక్టర్ స్థాయిలో లేదు, మా పరిధిలో కూడా లేదు. ఇది రాష్ట్ర పరిధిలో ఉందని మహేష్ కూడా తెలుసు. సో ఆ కమిషన్ యొక్క నివేదికని ప్రకారం అవి అమలు పరిస్తే మీరు అందరికీ కూడా లబ్ధి చేకూరుతుందని నేను ఆశిస్తూ, మరొకసారి మీ దగ్గర నుంచి కూడా ఒక రిప్రజెంటేషన్ తీసుకొని మేము ప్రభుత్వాన్ని పంపిస్తామని మీ అందరి తరఫున మరియు నాకు అవకాశం ఇచ్చిన.